హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో వేసవికాలంలో వేడి తాపాన్ని తగ్గించుకోవడానికి ఇంట్లో చాలా సింపుల్గా టేస్టీగా నిమ్మకాయ మజ్జిగను ఏ విధంగా తయారు చేసుకోవచ్చు ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ నిమ్మకాయ మజ్జిగ తయారు చేసుకోవడానికి నిమ్మకాయలు తీసుకోవాలి. అలాగే మేగడ పెరుగు కూడా తీసుకోవాలి. ముందుగా చిన్న కప్పు దాకా కమ్మటి మేగడ పెరుగును బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు కవ్వంతో చిలుక్కోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కవ్వంతో ఇలా చిలుక్కున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ తీసుకుని హాఫ్గా కట్ చేసుకుని రసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 గ్లాసుల దాకా చల్లటి వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కవ్వంతో చిలుక్కొని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాం. ఇలా తయారు చేసుకునే నిమ్మకాయ మజ్జిగను ఈ ఎండాకాలంలో పిల్లలు పెద్దలు తాగినట్టయితే కడుపుకి చల్లగా హాయిగా ఉంటుంది. వేసవి కాలంలో వేడి తాపం కూడా తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.